హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ చలికాలంలో రోగ నిరోధక శక్తిని పెంచే ఆహార పదార్థాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ చలికాలంలో దగ్గు, జలుబు, ఫ్లూ రాకుండా శరీరానికి రోగ నిరోధక శక్తి ఎంతో అవసరం. అయితే ఈ రోగ నిరోధక శక్తి కొరకు ఏవేవో కాకుండా అందరికీ అందుబాటులో ఉండే సింపుల్ ఆహార పదార్థాలను చెబుతాను. వీటిని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరిగి చలికాల జబ్బులు రాకుండా అడ్డుపడతాయి. అందులో ముఖ్యంగా విటమిన్ సి ఉండే నిమ్మకాయలు మరియు నారింజ పండ్లు అంటే ఆరెంజ్, ఇవి ఆహారంలో భాగంగా చేసుకోండి. వీటితో పాటుగా అల్లము మరియు వెల్లుల్లి రెబ్బలు కర్రీలోనే కాకుండా డైరెక్ట్గా రోజు కాస్తంత తీసుకునేలా చూసుకోండి. అలాగే బచ్చలి కూర, ఆకుకూరలు తింటూ ఉండండి. సో సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.